శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా కుంభరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 17వ తేదీ శుక్రవారం కుంభరాశి వారికి గుడ్ టైం నడుస్తుంది. మీ కోరిక అనేది తీరబోతుంది. మరి ఇంతకీ అక్టోబర్ 17వ తేదీ శుక్రవారం కుంభరాశిలో జన్మించిన జాతకులకు ఏ విధంగా మీకు గుడ్ టైం నడుస్తుంది, దానివల్ల రాబోయే రోజుల్లో మీకు ఎలాంటి సంతోషం కలగబోతుంది, మీ కోరిక, మీ మనసులో ఉన్న కోరిక ఏ విధంగా తీరబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా గ్రహ సంచార ప్రకారం రాబోయే రోజుల్లో ఏ ఏ రంగాలు ఎలా రాణించబోతున్నారు, గ్రహాల ప్రకారం మీరు ఎటువంటి ప్రతిఫలాలు పొందబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకోవడంతో పాటుగా అక్టోబర్ 17వ తేదీ శుక్రవారం నాడున మీకు జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి, అదేవిధంగా ఆ రోజున గ్రహ సంచారం ప్రకారం మీకు అనుకూలంగా ఉంటుందా లేదంటే ప్రతికూలంగా ఉంటుందా, ఇటువంటి ఎన్నో విషయాలను కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క kumbhrashi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియో స్టార్ట్ చేసేద్దాం. వివరాల్లోకి వెళ్తే కనుక kumbhrashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక వీరు చాలా మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల సంచారానికి సంచరిస్తూ అన్ని రాశుల వారి జీవితాలను ప్రభావితం చేస్తాయి. గ్రహాల సంచారం, గ్రహాల సంయోగం అనేక యోగాలను ఏర్పరుస్తాయి. అయితే ఈ సమయంలో చంద్రుడు, కుజుడు కలిసి గజలక్ష్మి రాజయోగాన్ని అక్టోబర్ 17వ తేదీన ఏర్పరచడం జరుగుతుంది. అయితే ఈ గజలక్ష్మి రాజయోగం కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. గజలక్ష్మి రాజయోగం కారణంగా అక్టోబర్ 17వ తేదీ శుక్రవారం kumbhrashi వారికి గుడ్ టైం స్టార్ట్ అవుతుంది. మీ కోరిక, మీ మనసులో ఉన్నటువంటి ఆ యొక్క విష అనేది తీరబోతుంది. ధన లాభం కలుగుతుంది. దీంతో అదృష్టం కలిసి వస్తుంది. గజలక్ష్మి రాజయోగం కారణంగా kumbhrashi జాతకులు అదృష్టవంతులుగా మారబోతున్నారు. మీకు ఘట్టం అనేది ఈ సమయంలో నడుస్తూ ఉంటుంది. మీ మనసులో ఉన్న కోరిక తీరబోతుంది. అది ఏదైనా కావచ్చండి. మీకు ఒక వెహికల్ ఈ సమయంలో ఎప్పటి నుంచో కొనాలని చూసిన వారికి కొనుగోలు చేయడం కానీ మీకు గిఫ్ట్ రూపంలో కానీ రావచ్చు. అదేవిధంగా ఏ కోరిక అయినా సరే ఉద్యోగస్తులకు ఎవరికైనా ప్రమోషన్ రావాలన్నా వస్తుంది. కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ వస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగం రావచ్చు. అదేవిధంగా నష్టాలు ఉన్న మీ యొక్క వ్యాపారం లాభాల్లోకి రావచ్చు. వృత్తిపరంగా మీకు ఆదాయం పెరగచ్చు. ఇలా మీ మనసులో ఉన్న కోరిక అదే విధంగా స్టూడెంట్స్కి అయితే ఏ విధంగా ర్యాంక్ కొట్టాలి, అదేవిధంగా మీరు ఏదైతే ఒక పరీక్ష ఒక ఎగ్జామ్ మీరు ఏదైతే ప్రిపేర్ అవుతున్నారో అందుకు తగ్గట్లు మీకు మంచి మెరిట్ మార్క్స్ ఏ విధంగా రావాలో ఈ విధంగా ఎవరికి తగ్గట్టు వారికి మీ మనసులోని కోరికలు తీరబోతున్నాయి. అది ఏ కోరికైనా కావచ్చు. అయితే ఈ యొక్క kumbhrashi వారికి ఈ నెలలో ఏర్పడినటువంటి గజలక్ష్మి ఆజ్యం కారణంగా ఈ నెల 17వ తేదీ తర్వాత కూడా మీకు శుభ ఫలితాలు చేకూరబోతున్నాయండి. మీకు ఈ విషయంలో ధనలాభాలు కలగబోతున్నాయి. ఉద్యోగాలు చేసేవారికి పూర్వగతి అంటే అభివృద్ధి అనేది ఉంటుంది. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇది అన్ని విధాలుగా kumbhrashi వారికి అదృష్ట సమయంగా చెప్తున్నారు పండితులు. ఈ రాశి వారికి ఏర్పడినటువంటి గజలక్ష్మి అంటే మీకు ఈ యొక్క 17వ తేదీన ఏర్పడినటువంటి గజలక్ష్మి రాజయోగం కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా సక్సెస్ అనేది వరిస్తుంది. ఎంతో కాలంగా పరిష్కారం కాని సమస్యలు కూడా ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. ఈ టైంలో kumbhrashi వారికి సంపదలు వస్తాయండి. కెరియర్లో అభివృద్ధి అనేది నిలుస్తుందండి. గజలక్ష్మి రాజయోగం కారణంగా kumbhrashi జాతకులు సానుకూల ఫలితాలను చూస్తారు. వర్తక వ్యాపారాలు చేసే వ్యక్తులకు ఈ సమయంలో కలిసి వస్తుంది. ఉద్యోగులు ఉన్నత స్థానాలకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. కెరీర్లో పురోగతి సంతోషాన్ని కలిగిస్తుంది. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. గజలక్ష్మి రాజయోగం kumbhrashi జాతకులను అదృష్ట జాతకులుగా మారుస్తుంది. గజలక్ష్మి రాజయోగంతో ఈ యొక్క జాతకులు ఏ పని స్టార్ట్ చేసినా కూడా మీకు మంచి జరుగుతుందండి. విద్యార్థులకు ఇది చాలా అనుకూలమైన సమయంగా చెప్తున్నారు పండితులు. వర్తక వ్యాపారాలు చేసే వ్యక్తులకు, ఉద్యోగస్తులకు కూడా సానుకూల సమయంగా చెప్తున్నారు. ఆదాయ మార్గాలు పెరిగి డబ్బు సంపాదనకు మార్గం అనేది సుగమవుతుంది. ఇకపోతే ఈ టైంలో kumbhrashi జాతకులు లాభాలు పొందుకుంటారు. ఉద్యోగం లేని వారు ఉద్యోగాలను పొందుకుంటారు. వర్తక వ్యాపారాలు చేసే వారికి లాభాలు ఉంటాయి. శ్రమకు తగిన ప్రతిఫలం దక్కుతుంది. ఇప్పటి వరకు నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు అంటే ఇప్పటి వరకు ఎవరైతే ఉంటారో నిరుద్యోగులకు వారికి నూతన అవకాశాలు వస్తాయి. ఇప్పటి వరకు ఉన్న నిరుద్యోగులకు నూతన అవకాశాలు రావడం వల్ల మీరేంటనేది ప్రూఫ్ చేసుకుంటారు. వాహనాలు ఇల్లు కొనుగోలు చేసే ఛాన్స్ ఉంటుంది. ప్రేమ జీవితం కూడా బాగుంటుంది. మీకున్న సమస్యల నుంచి కూడా బయటపడతారండి. అదేవిధంగా మీ యొక్క దాంపత్య జీవితం, పెళ్ళైన వారికి దాంపత్య జీవితాలు ఎవరికైతే గొడవలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో రెక్టిఫై అయ్యి ఆ గొడవలన్నీ కూడా వాటి నుంచి కూడా బయటపడిపోతారన్నమాట. ఇక ఈ సమయంలో ఈ రాశి వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇక విదేశాల్లో ఉద్యోగాలు చేసేవారికి, వ్యాపారాలు చేసేవారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక జీవిత భాగస్వామితో సంబంధాలు మెరుగుపడతాయి. ఈ సమయంలో ఓర్పుతో నేర్పుతో పనులు చేసినట్లయితే మంచి ఫలితాలు చూస్తారు. ఉద్యోగాలు చేసేవారికి మంచి పురోగతి అనేది ఉంటుంది. ఈ రాశి జాతకులు అన్ని విధాలకు లబ్ధిని పొందుకుంటారు. ఈ సమయంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా అపారమైన శుభ ఫలితాలు సాధిస్తారు. మీ పైన హనుమంతుని యొక్క అనుగ్రహం ఖచ్చితంగా ఈ సమయంలో ఉంటుందండి. దానివల్ల ఏంటంటే రాబోయే రోజుల్లో మీరు విశేషమైన ప్రయోజనాలు పొందుకుంటారు. కాబట్టి ఎప్పటికప్పుడు హనుమంతుని మీరు ప్రార్థిస్తూ ఉండండి. ఇది మీకు ఉద్యోగపరంగా కూడా గొప్ప వీలకు దారితీస్తుంది. ఈ సమయం అనేది ధన లాభాలు కలుగుతాయి. నూతన వ్యాపారాలు చేసేవారు ఎక్కువ లాభాలు పొందుకుంటారు. వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టాలని ఆలోచించేవారు ఈ సమయంలో పెట్టుబడి పెట్టినట్లయితే కనుక మీకు బాగా కలిసి వస్తుంది. చక్కటి శుభవార్తలు వింటారు. ఇక అదేవిధంగా పెట్టుబడి పెట్టి వ్యాపారం చేయాలనుకుంటున్న వారికైతే ఈ సమయంలో మీకు లాభం అనేది చేకూరుతుందండి. స్టార్టింగ్ నుంచి ఎవరికైనా సరే వ్యాపారం పెట్టినప్పుడు స్టార్టింగ్లో లాభాలు వచ్చి ఉండొచ్చు, లాభాలు రాక నష్టాలు వచ్చి ఉండొచ్చు. కానీ మీకు మాత్రం స్టార్టింగ్ నుంచి కూడా మెల్లిమెల్లిగా లాభాలు రావడం స్టార్ట్ అవుతుందండి. అది ఒకానొక సమయంలో పీక్స్ స్టేజ్కి వెళ్తుంది. మంచి లాభాలు వస్తాయని మీ బిజినెస్ అనేది ఒక్క మాటలో చెప్పాలి అంటే 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతూ ఉంటుంది. దీనివల్ల మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఆర్థికంగా బాగా స్టేబుల్గా ఉంటారు. ఒకరి దగ్గర నుంచి అప్పు తీసుకునే స్థాయి నుంచి మీరు మరొకరికి కాదు 10 మందికి సాయం చేసేటటువంటి స్టేజ్కి చేరుకుంటారు kumbhrashi వారు. ఇక ఈ సమయంలో మీరు ఎవరైతే నిత్యం కలిసి మీ యొక్క ఇష్టదైవం ఎవరైతే ఉంటారో ఆ ఇష్టదైవం నుంచి ప్రత్యేకమైన అనుగ్రహములు అనేది లభిస్తుంది. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న అంటే పెండింగ్గా ఉన్న పనులు ఏవైతే ఉంటే ఆ యొక్క పెండింగ్ ఉన్న పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. ఉద్యోగం కోసం చూసేవారికి ఉద్యోగాలు వస్తాయి. ఆర్థిక లాభాలు చేకూరుతాయి. డబ్బు సేవ్ చేస్తారు. ఈ సమయంలో మీ పైన మీ యొక్క ఇష్టదైవం ప్రత్యేక కటాక్షం అనేది ఉంటుంది. ఈ రాశి వారి వ్యక్తిగత జీవితంలో అనుకునే పురోగతి కనిపిస్తుంది. మీ వృత్తి జీవితం కూడా బాగుంటుంది. ఈ సమయంలో kumbhrashi వారికి అనుకున్న పనులు పూర్తవుతాయి. కుటుంబంలో సఖ్యత అనేది పెరుగుతుంది. ఉద్యోగం చేసే చోట ఉన్నత అధికారుల మనసులు పొందుకుంటారు.
kumbhrashi జాతకులు ఈ సమయంలో ప్రయోజనాలు పొందుకుంటారు. ఈ టైంలో పెట్టే పెట్టుబడులు లాభాలు చేకూరుతాయి. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.